తులారాశి 2024వ సంవత్సరం జూన్ నెలలో తులారాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా తులారాశి వారికి జూన్ నెలలో అష్టమమందు గురువు, సప్తమమందు కుజుడు, షష్టమమందు రాహువు, వ్యయమందు కేతువు, పంచమమందు శని భగవానుడు, అష్టమ మరియు సప్తమ స్థానాల్లో రవి, బుధ, శుక్రగ్రహాల సంచారం జరుగుతుంది. 2024 జూన్ నెలలో గోచార రీత్యా ఒక్క రాహుగ్రహం యొక్క అనుకూలత తప్పించి మిగతా గ్రహాల ప్రతికూలత కారణంగా తులారాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగస్తులకు సాధారణ పరిస్థితులే ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారికి బాగానే ఉంటుంది. అష్టమ గురువు కారణంగా వివాహ ప్రయత్నాలు ఏమాత్రము అనుకూలించవు. కాబట్టి మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. 4 గ్రహాల అష్టమ సంచార కారణంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఖచ్చితంగా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు బయట తిండికి దూరంగా ఉంటూ సమయానుకూలంగా సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే గ్రహాల ప్రతికూలత కారణంగా చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటే మంచిది. లేదంటే అధిక మొత్తంలో ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి బెట్టింగుల్లాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉంటే మంచిది. అలాగే ఈ నెల ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభించినప్పటికీ సాధ్యమైనంత వరకు ఇంటా బయట అనవసరపు చర్చలకు, వాగ్వివాదాలకు, కోపావేశాలకు దూరంగా ఉంటూ మీకు అవసరం ఉన్నంతవరకే మాట్లాడుతూ పనులను చక్కబెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు సాధారణ పరిస్థితులే ఉంటాయి. వీరికి ఒకంత గడ్డుకాలమనే చెప్పచ్చు. చెడు వ్యసనాలకు లోనవడము, చదువు మీద ఏకాగ్రత లోపించే సూచనలు ఉన్నాయి. కాబట్టి వారు అనుకున్న గోల్స్ను సాధించడానికి గట్టి పట్టుదలతో, ఏకాగ్రతతో బాగా కష్టపడితేనే మంచి ఫలితాలను పొందగలుగుతారు. రాజకీయ నాయకులకు ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుంది. అలాగే ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే ముందు 1కి 10 సార్లు బాగా యోచించి పెద్దల సలహాలను పాటిస్తే మంచిది. తొందరపాటు, అనాలోచిత నిర్ణయాల వలన అధిక మొత్తంలో ధన నష్టం సంభవించే సూచనలు ఉన్నాయి. కోర్టు తీర్పులు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు వారి ప్రతిభకు తగిన గుర్తింపు, మంచి అవకాశాలు లభించి ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. గ్రహదోష నివారణకై గణపతి ఆరాధన, గురుస్తోత్ర పారాయణము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.